భగవద్గీత మొదటి అధ్యాయము 34, 35 శ్లోకాలకి సర్వేషాం స్వాగతం. 34వ శ్లోకం నేర్చుకునే ముందు 33వ శ్లోకంలో ఏం జరిగిందో మనకు తెలుసు. ఇప్పుడు 34వ శ్లోకాన్ని మనం విందాము.
ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తథా.
ఆచార్యాః గురువులు, పితరః తండ్రులు, పుత్రాః కుమారులు, తదైవ అలాగే, చ మరియు, పితామహాః తాతలు, మాతులాః మామలు, శ్వశురాః మామలు, పౌత్రాః మనవళ్ళు, శ్యాలాః బావమరుదులు సంబంధించిన వాళ్ళు, సంబంధినః ఇతర బంధువులు, తథా అలాగే. ఇప్పుడు 35వ శ్లోకాన్ని విందాము.
ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిన్ను మహీకృతే.
ఏతాన్ వీరిని, నాహతుం చంపకూడదని, ఇచ్చామి ఇష్టపడుతున్నాను, ఘ్నతః నన్ను చంపిన, అపి కూడా అయినా, మధుసూదన ఓ శ్రీకృష్ణ, అపి అయినా, త్రైలోక్య మూడు లోకాలలో, రాజస్య రాజ్యం యొక్క, హేతోః కారణంగా, కింను ఎంత మాత్రం కాదు, మహీకృతే భూమి రాజ్యానికి రాజుగా ఉండడానికి. ఒకసారి రెండు శ్లోకాల యొక్క సారాంశం చూసినట్టయితే అర్జునుని యొక్క మాటల గాఢతను మనము ఆయనలోని మనసులోని సందేహాలను కూడా స్పష్టంగా చూడవచ్చు. బంధువులను చంపడం తన మనసుకు అసహ్యం అని లోకాలు అందించినా ఆ చర్యకు తాను సిద్ధంగా లేనని అర్జునుడు కృష్ణునితో చెప్తూ, గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మామలు, మేనమామలు, మనుమలు, బావమరుదులు, ఇంకా ఇతర బంధువులు వీరందరూ తమ ప్రాణాలని ధనాన్ని పక్కన పెట్టి ఇక్కడికి వచ్చి యుద్ధానికి కొరకు వచ్చారు. ఓ కృష్ణ, నా మీద వారు దాడి చేసినను నేను వారిని సంహరించను. ధృతరాష్ట్రుని పుత్రులను సంహరించినను ఈ భూమండలమే కాదు ముల్లోకములు ఆధిపత్యం సాధించినా సరే ఏ తృప్తి ఉంటుంది మనకి? ధన్యవాదాలు.